ఏపీ ఎన్నికల్లో కీ రోల్ ప్లే చేసి కింగ్ మేకర్గా నిలిచిన జనసేన అధినేత పవన్ కల్యాణ్ ఇకపై ఎలాంటి అడుగులు వేయబోతున్నారనేది రాజకీయ వర్గాల్లో ఆసక్తిగా మారింది. ఇప్పటి వరకు వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదింపడమే లక్ష్యంగా పవన్ దూసుకుపోయారు. ఎన్నికల్లో 21 అసెంబ్లీ, 2 పార్లమెంటు స్థానాలను కైవసం చేసుకున్నారు. ఈ క్రమంలోనే జనసేన ఎంపీ, ఎమ్మెల్యేలతో తొలిసారి సమావేశమయ్యారు పవన్ కల్యాణ్. అధికారంలో ఖచ్చితంగా భాగస్వామి అవుతాం, ప్రధాన ప్రతిపక్షంగా జనసేన అసెంబ్లీలో అడుగుపెడుతుందని చెప్పడం ఆసక్తిగా మారింది. అయితే రెండింటి విషయంలో టెక్నికల్ అంశాలను పరిశీలించాల్సి ఉందన్నారు పవన్ కల్యాణ్. ఈ కామెంట్సే ఇప్పుడు ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో ఇంట్రెస్ట్గా మారాయి.
2019లో ఒక్క సీటు కూడా ఉన్నది అటు ఇటు కాని పరిస్థితులు ఈ రోజున జనసేన ప్రధాన ప్రతిపక్షంగా అసెంబ్లీలోకి అడుగు పెట్టబోతుంది. మీ అందరికీ దానికి సంబంధించి ప్రత్యేకించి శుభాకాంక్షలు. అధికారంలో భాగస్వామ్యం తీసుకుంటాం ఖచ్చితంగా, అది రెండింటి మధ్య ఎలాగనేది ఆ టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఎలాగో చూడాలి. అది మీ అందరికీ నేను తెలియజేసుకుంటాను. అలాగే కేంద్రంలో కూడా మన ఆంధ్రప్రదేశ్కి కావాల్సింది చాలా కీలకమైన మనం పరిణామాలు చోటు చేసుకున్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రతి ఎంపీ చాలా బాధ్యత ఉంది.
ఇక అధికార భాగస్వామ్యం అంటే పవన్ కల్యాణ్ కీలకమైన మంత్రిత్వ శాఖలు తీసుకొని కూటమితో కలిసి అడుగులు వేస్తారా, లేక ప్రభుత్వ విధి విధానాల్ని ప్రశ్నిస్తూ తనదైన స్టైల్లోనే ముందుకు వెళ్తారా అనే విషయాల్లో క్లారిటీ లేకుండా పోయింది. అయితే పవన్ విధానం ప్రకారం పాతతరం రాజకీయాలకు గుడ్ బై చెప్పి కొత్త తరం రాజకీయాలు రావాలి, వ్యక్తిగత దూషణలు లేని జవాబుదారీతనం ప్రభుత్వం కావాలి అని ఒకటికి 10 సార్లు నొక్కి మరీ చెప్తున్నారు. ఈ లెక్కన పవన్ ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సి ఉంటుంది. అధికారాన్ని పంచుకుంటూ ప్రశ్నించడం అంటే కూటమిలో కొట్లాట అవుతుంది. దాంతో అధికార భాగస్వామి అంటూనే ప్రధాన ప్రతిపక్షంగా అడుగుపెట్టబోతున్నామని పవన్ కల్యాణ్ మాట్లాడడం చర్చనీయాంశంగా మారింది. ఏపీలో కూటమి సునామీ తర్వాత క్రెడిట్ అంతా జనసేనదే అన్న ధీమాలో ఆ పార్టీ క్యాడర్తో పాటు పవన్లోనూ క్లియర్గా కనిపిస్తున్న చర్చలు సాగుతున్నాయి. జనసేన గోరంత దీపం కొండంత వెలుగునిచ్చింది అన్న పవన్ మాటలే అందుకు నిదర్శనమని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే ఎన్నికల సమయంలో పవన్ కల్యాణ్ ప్రజలకు ఇచ్చిన హామీలు కూడా పెద్ద సవాలే. మాటలు కాదు చేతల్లో చూపిద్దామంటూ ప్రతిసారి మాట్లాడుతూ అనేక హామీలు ఇచ్చారు. విద్య, వైద్యం, ఉపాధి, సాగునీరు, తాగునీరు, లా అండ్ ఆర్డర్పై ప్రత్యేక దృష్టి, రైతు భరోసా, మెగా డిఎస్సి లాంటి హామీలను ఏ మేరకు నెరవేర్చగలరనే ప్రశ్నలు తెరపైకి వస్తున్నాయి. మరోవైపు రాబోయే రోజుల్లో పవన్ కల్యాణ్ ప్రజల కోసం పనిచేయడమే కాదు, పార్టీని మరింత బలోపేతం చేయాల్సి ఉంటుంది. రాబోయే రోజుల్లో 175 స్థానాల్లో జనసేన గెలిచేలా పనిచేయాలంటూ పార్టీలోని కీలక నేతలు సూచించిన విధానం చూస్తుంటే ఖచ్చితంగా పవన్ రాబోయే రోజుల్లో మరిన్ని ఎత్తుగడలతో ముందుకు వెళ్లేలా కనిపిస్తున్నారు.